రావే బామా సుభద్రాదేవి, ఓ బామ సుభద్రదేవి, లోకం మీద చూస్తలేమా బామ, తల్లిదండ్రిని పోగొట్టుకొని చెల్లెల్ల సెలకల్లా అవ్వయ్యని ఆది చేసుకొని ఎడిసెడి బిడ్డలు ఎంతమంది లేరు బామ.
బామరావే బామ సుభద్రాదేవి. నాదా బామ
ఓ బామ సుభద్రదేవి, నీతోటి నేనొక మాట చెప్పుతాన బామ, నీ కళ్ళల్ల కనబడే యమునతోటి నువ్వు ఒక్క మాట చెప్పు బామా.
నాదా
నేను రాను గాని నా భర్త నీతనని చెబుతే వచ్చిన యములతోటి
వజ్రయోల తోడి నేను బామ
నేను పోతా బామా. నువ్వు భూమి మీద ఉంటే కన్న బిడ్డల బామా సాదుకుంటావమ్మా.
భూమి మీద ఉంటే కన్న బిడ్డల బామ సాదుకుంటావమ్మా.
ఓ బామ సుభద్రదేవి, కన్న తల్లి భూమి మీద ఉంటే రొమ్ముకు రోకలి కట్టుకొని బామో, కోమటిళ్ళ పొన్న కొట్నాలు దంచి బామ నీళ్ళ పొన్న బాసన్లు తోమి బామ తవుడో బలము తెచ్చి పిల్లలను సాదుకుంటావమ్మా.
బామా
నాదా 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 నాదే ఎంత మాట అంటే వినయ్యా. ఓ నాదో ఓయ్యా, నేను నీ గాలు మొగ్గుదనాదా. ఓ నాదా,
ఓ నాదా
నీ కళ్ళు మొక్కుతనాదా
నీకు సావన్న మాటలు నాదు. ఓ నాదా,
సవన మాటలే నాదా
నీ నోటికెట్లా వచ్చనయ్యా.
వచ్చనయ్యా, ఓ నాదా,
నోటికెట్లా వచ్చేనయ్యా
నువ్వు చచ్చిపోతే బ్రతకలేనే. ఓ
ఓ నాదా,
చచ్చిపోతే బతకలేనే
నాదా, నాకు గుళ్ళు పుగులైతుంది, గుండెల తప్పులు కొట్టిన విధమైతుంది. నాది శరమైతే నాది ప్రాణం బే. ఓ
ఓ నాదా,
నాది ప్రాణమే
నా ప్రాణం వెళ్ళిపోతుందయ్యా.
వెళ్ళిపోతదయ్యా, ఓ నాదా,
నా ప్రాణం వెళ్ళిపోతుందయ్యా.
నాదా, మన పిల్లల బయలమన్నది.
నాదా, ఓ నాదా,
మన పిల్లలు పైలవన్నాదా
పావురాల జంట నాదా. ఓ నాదా,
పావురాల జెండనాదా
ఇయ్య పాచిపోయే వచ్చే
ఓ నాదా
పాసిపోయే కాలం వచ్చే ఓ నాదా.
అప్పటికుప్పటి గంటలు నాద భర్త ఉన్నన్ని రోజులే భార్య సుఖమన్నారు, భార్య ఉన్నన్ని రోజులే నాదా భర్త సుఖమన్నారు నాదా. భర్త లేని ఆడదాని బదనాములు ఎక్కువ, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ నాదా. నిన్ను సాదుకుంటే పుణ్యమయ్యా ఓ
ఓ నాదా
సాదుకుంటే పుణ్యమయ్యా ఓ నాదా.
చంపుకుంటే పాపమయ్యా
పాపమయ్యా ఓ నాదా
చంపుకుంటే పాపమయ్యా ఓ నాదా.
నాదా. మన కొడుకు పైన మన బిడ్డ పైన మన ఇద్దరు పిల్లలు తీసి భర్త చేతులు పెట్టింది. భర్త మోకం బిర్రుగా చూసేనా. నా కొడుక రారా నా కొడుక ఓ నానా,
కొడుకా ఓ కొడుకా
కొడుకరా నా కొడుకా ఓ నాదా.
ఒరి కొడుక మంత రాజా కోడలా శశిరేఖ రమ్మన్నది.
అమ్మా
నా కొడుకు మగ బాయిగాడు, నా కోడలు ఆడవిల్ల, ఇద్దరు పిల్లలు తీసి నా కొడుకు చేతులు పెడతానన్నదమ్మా. ఏ రామ రాఘవ రామ రామ,
రామ రామ రామ
ఏ రామ రాఘవ రామ రామ,
రామ రామ రామ
నా కొడుక రారావు మందా,
రామ రామ రామ
నీ సెల్లగాడి విల్ల కొడుకా,
రామ రామ రామ
నీ సెల్ల పైన అన్నదా,
రామ రామ రామ
నీ తమ్ముడు చిన్నోడు కొడుకో,
రామ రామ రామ
సాదుకుంటే పుణ్యమననా,
రామ రామ రామ
చంపుకుంటే పాపమననా.
రామ రామ రామ.
కొడలా శశిరేఖ తల్లి లేని పిల్లలకు పైల వల్లది. ఇంటి పెద్ద కొడుకు తండ్రినగా తండ్రి, ఇంటి పెద్ద కొడుకు తల్లినగా తల్లి అల్లరు బిడ్డో. ఇద్దరు పిల్లలు తీసింది, కోడలు చేతులు పెట్టింది. చేతులు పెడితే ఎల్లకాలం ప్రేమ ఉంటుందో ఉండదా అని ఇద్దరు పిల్లలు తీసిందమ్మా. ఆ కోడలు కాళ్ళ మీదేసిందమ్మా. సాదుకుంటే పుణ్యమమ్మా ఓ కోడలా,
సాదుకుంటే పుణ్యమమ్మ ఓ కోడలా.
చంపుకుంటే పాపమమ్మా ఓ బిడ్డ.
చంపుకుంటే పాపమమ్మ ఓ బిడ్డ.
ఇద్దరు తీసి పిల్లలు తీసి కొడుకు చేతి కొడుకు చేతి పెట్టింది. కొడుకు ముఖం బిర్రుగా చూసిందమ్మా. విల్ల విల్ల ప్రాణమిడిసే ఓ అమ్మా,
ప్రాణమిచ్చే ఓ అమ్మా.
విలా విల విలా విల కొట్టుకుంటా భార్య ప్రాణమైంది కాదురా.
చాయ్.
మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒకసారి భార్య మాట ఆగిపోయినప్పుడే, బామ్మ సుభద్రదేవి, ఇలా రోగం వచ్చిన వాళ్ళు అందరి ప్రాణం పోతుందా బామ్మ, నీ ప్రాణం ఎందుకు పోతుందని ఒక్కసారి గద కింద చేయి తలలేవంటి చూస్తే రెండు కళ్ళల్ల కిలవిలా విల ప్రాణమైంది కాదురా.
ఆ. ఆ. ఆ.
ఇద్దరు పిల్లలు పాల కొరకు క్యానికి అరుగుతలేస్తారే.
ఆ.
ఆ పెద్ద కొడుకు మంత మహారాజు, కోడలు శశిరేఖ తల్లి మీద పడి కలకల కన్నీరు తీస్తాడు. అందుకే అన్నారమ్మ, సర్కారు పైకం ఆగది, సావు మతలావు దాగదన్నారమ్మ.
ఆ.